Praise the Lord. ఈరోజు డిసెంబర్ 5, 2025వ సంవత్సరం, శుక్రవారం. आज दिसंबर 5 तारीख, जुम्मा, शाम को 4:30 को, 2020 पर 5 बरस। Today November, sorry, December 5th, 2025, Friday evening. ఈరోజు దేవుని వాగ్దానం ఏంటంటే, ఇక కాలము బహు కొంచెంగా ఉన్నది, వచ్చుచున్నవాడు ఆలస్యము చేయక వచ్చును. ఇక కాలము కొంచెమే ఉంది, వచ్చుచున్నవాడు ఆలస్యం చేయక వచ్చును అని హెబ్రీ 10వ అధ్యాయం 37వ వచనంలో దేవుడు మనతో చెప్తున్నాడు. ఈ మాట ఎందుకు అంటున్నానంటే, ఇప్పటికే పాపాలు పెరిగిపోయి తుఫాన్లు, వరదలు వస్తుంది, వర్షాకాలం ఎండ, ఎండాకాలం వర్షం, ఇలా జరుగుతుంది. మనం హ్యాపీగా తింటున్నాం, పడుకుంటున్నాం, కూర్చుంటున్నాం, అన్నీ చేస్తున్నాం. కానీ దేవుడు వచ్చేటప్పుడు మనం క్లీన్గా ఉండాలి, మన హృదయం మంచిగా ఉండాలి, మనం పాపం చేయకూడదు, పుణ్యం చేయాలి. అందుకని ఆయన రాకడ దగ్గరగా ఉందనేది గుర్తుపెట్టుకొని జీవిద్దాం. ఎవరికి దడిచినా దడవకపోయినా ఏసయ్యకు దడవాలి. నేడో రేపో నా ప్రియుడేసు మేఘాల మీద కేతించును. నేడో రేపో నా ప్రియుడేసు మేఘాల మీద కేతించును. మహిమాన్వితుడై ప్రభు యేసు మహీతలమున కేతించును. మహిమాన్వితుడై ప్రభు యేసు మహీతలమున కేతించును. నేడో రేపో నా ప్రియుడేసు మేఘాల మీద కేతించును. అప్పుడంట చీకటి, సూర్యుడు అంత కాంతి ఉంటాడు కదా, చీకటి కమ్ముద్దట. చీకటి కమ్మును సూర్యుని, చంద్రుడు తన కాంతి నీయడు. ఆమేన్. చీకటి కమ్మును సూర్యుని, చంద్రుడు తన కాంతి నీయడు. నక్షత్రములు రాలిపోవును, ఆకాశ శక్తులు కదిలిపోవును, ఆమె నక్షత్రములు రాలిపోవును, ఆకాశ శక్తులు కదిలిపోవును. నేడు రేపో నా ప్రియుడేసు మేఘాల మీద కేతించును. కడబుర స్వరము ధ్వనించగా, ప్రియుని స్వరము వినిపించగా. పుంగి అంటారు, అదే బోర అంటే ఇదే. ఉమం ఉమం సినిమాలు చూస్తాం కదా, ఆయన వచ్చేటప్పుడు దేవదూతలు బోర్లు మోగిస్తారన్నమాట. కడబుర స్వరము ధ్వనించగా, ప్రియుని స్వరము వినిపించగా, వడివడిగా ప్రభు చెంతకు చేరేదా, ప్రియమార ప్రభు యేసుని గాంచెదా. వడివడిగా ప్రభు చెంతకు చేరేదా, ప్రియమార ప్రభు యేసుని గాంచెదా. నేడో రేపో నా ప్రియుడేసు మేఘాల మీద కేతించును. నా ప్రియుడేసుని సన్నిధిలో రోదన వేదన రుండవు. నా ప్రియుడేసుని సన్నిధిలో వేదన రోదనాలుండవు. హల్లెలూయా స్తుతి గీతాలతో నిత్యము ఆనందం ఆనందమే, నిత్యం ఆనందం ఆనందం. ఒక మాట చెప్పి ముగిస్తాను. మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. దొంగ వస్తున్నాడంటే ఏం చేస్తాం? తలుపులు జాగ్రత్తగా తాళాలు అది గడి పెట్టుకుని తలుపులు మూసుకుంటాం. దొంగ వచ్చినా కూడా ఆ చప్పుడికి మనం లేస్తాం. అలాగే యేసు ప్రభు వచ్చేటప్పుడు దొంగలాగా వస్తాడంట, బైబిల్ గ్రంథంలో ఉంది. సైలెంట్గా వచ్చేసి అమ్మో యేసు ప్రభు వచ్చాడు అని కంగారు పడి చేతులు కాలిన తర్వాత ఆకులు పట్టి ప్రయోజనం లేదు. కాబట్టి ఆయన వస్తున్నాడు కాబట్టి మెలకువగా ఉండి ప్రార్థన చేసుకుందాం, విసుగకుండా ప్రార్థన చేద్దాం, ఎడతెగక ప్రార్థన చేద్దాం. మన వినికిడిలో దేవుడు ఈ కొన్ని మాటలు దీవించునుగాక. దేవుని పరిచర్యలో మీ రత్నం Francis. గాడ్.